బైబిల్లో చేప యోనాను మింగింది అని రాయబడింది, నేను దాన్ని నమ్ముతున్నాను. ఒకవేళ అదే బైబిల్లో యోనా ఆ పెద్ద చేపను మింగాడు అని ఒకవేళ రాసినా కానీ నాకు నమ్మటానికి ఎలాంటి అనుమానం లేదని ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన సువార్థికుడిగా పిలువబడ్డ బిల్లీ గ్రాహం గారు ఈ మాట చెప్పాడు. అయితే ఆయన ఈ మాటలు చెప్పడం వెనక మనకేం అర్థమవుతుందంటే, దేవుని వాక్యం పట్ల ఆయనకి ఎంత విశ్వాసం ఉందో అది ఆ యొక్క మాటల్లో అర్థమవుతుంది. దేవుని వాక్యాన్ని ఆయన ఎంత నమ్ముతున్నాడో. ఇప్పుడు బైబిల్ మీద మనందరికీ కూడా అదే విధమైన విశ్వాసం ఉండాలి. దేవుని వాక్యం గురించి, పరిశుద్ధ గ్రంథం గురించి అదే విధమైన విశ్వాసం ఉండాలి. దేవుని వాక్యము సత్యమైంది అని మనం నమ్మాలి. దేవుని యొక్క మాటలు అంటే దేవుని నోట నుండి వచ్చిన మాటలుగా ఈ మాటలు ఉన్నాయి. ఇవి మనుషులు కల్పించి, ఊహించి, రాయాలనుకొని రాసినటువంటి మాటలు కాదు. దేవుడు తన ప్రజలకు ఇచ్చిన ప్రత్యక్షతను బట్టి ఈ మాటలు రాశారు కనుక ఈ మాటలు చాలా ఖచ్చితమైనవి. ఇంకొకటి, దేవుని నోట నుండి ఆ మాటలు వచ్చాయి కాబట్టి దేవుని నోట నుండి వచ్చినటువంటి ఆజ్ఞలు, దేవుని నోట నుండి వచ్చిన వాగ్దానాలు, వాటన్నిటి విషయంలో దేవుడు చాలా నమ్మకంగా ఉంటాడు. ఇప్పుడు ఒక ఆజ్ఞ ఆయన ఇచ్చాడంటే చాలా ఖచ్చితంగా దాన్ని మనం పాటించాలని, ఆ ఆజ్ఞను మనం పాటించినప్పుడు మనకు ఏ లాభం వస్తుందని చెప్పాడో ఆ లాభాన్ని ఇవ్వటంలో కానీ, ఆ ఆజ్ఞను మనం పాటించకపోతే ఏ నష్టం వస్తుందని చెప్పాడో ఆ నష్టాన్ని మనకి ఇవ్వటంలో కానీ ఆయన ఏమాత్రము వెనకాడ్డు. ఖచ్చితంగా ఆ ఆజ్ఞల విషయంలో మన స్పందనను బట్టి దేవుని వైపు నుంచి దేవుడు ఏం చేయాలో వాటిని ఖచ్చితంగా చేస్తాడు అనే విశ్వాసం అనేది మనకు ఉండాలి. అలాంటి అవగాహన మనకు ఉండాలి. దేవుని వాక్యం పట్ల ఇలాంటి విశ్వాసం ఉంటే, బైబుల్ పట్ల ఇలాంటి విశ్వాసం ఉంటే, ఎవరికైతే ఇలాంటి విశ్వాసం ఉండిద్దో, ఎవరికైతే బైబుల్ పట్ల ఇలాంటి నమ్మకం ఉండిద్దో వాళ్ళని వాళ్ళ జీవితంలో ఎప్పుడూ ఎవరూ కదిలించలేరు. మనం బయటికి వెళ్తే ప్రపంచంలో ఎన్నో రకాలైన సిద్ధాంతాలు, మనిషికి ఒక మాట, మనిషికి ఒక ఆలోచన, ఎవరికి నచ్చింది వాళ్ళు చెప్తూ ఉంటారు. వాటిలో కొన్ని మంచివి, కొన్ని చెడ్డవి, కొన్ని మన జీవితాన్ని బాగు చేసేవి, కొన్ని మన జీవితాన్ని పాడు చేసేవి. అయితే వాటన్నిటినీ మన మనసులోకి మనం రాణిస్తే, మన జీవితంలోకి రాణిస్తే నిజంగా మన జీవితాలు నష్టపోయేవిగా ఉంటాయి. అయితే దేవుని వాక్యానికి వ్యతిరేకమైనవి కూడా బయట వినపడుతున్నప్పుడు దేవుని వాక్యానికి వ్యతిరేకంగా వినపడుతున్న వాటిని పక్కకు నెట్టి దేవుని వాక్యం మీద సరి అయిన విశ్వాసం మనం ఉంచినప్పుడు, దేవుని వాక్యాన్ని నమ్మి కొనసాగుతున్నప్పుడు మిగతా వాళ్ళు చెప్పే ఆ మాటలేవి కూడా మనల్ని ఏమాత్రం షేక్ చేయలేవు, మనల్ని ఏమాత్రము కదిలించలేవు. ఎందుకంటే we know the truth, మనకి సత్యం ఏంటో తెలుసు.
సో అలా దేవుని వాక్యం మీద అచంచలమైన విశ్వాసం పెంచుకున్న వారికి, అలాంటి వారిని సాతాను పడగొట్టడం కూడా చాలా కష్టం. ఎందుకంటే దేవుని వాక్యాన్ని వీరు ఏ దశలోనూ శంకించరు. దేవుడు చెప్పినటువంటి మాటను ఏ దశలోనూ తప్పుపట్టరు. దేవుడు చెప్పిన మాట ఖచ్చితమని నమ్ముతారు. దేవుడు తాను చెప్పిన మాటని ఆయన ఖచ్చితంగా నెరవేరుస్తాడని నమ్ముతాడు. కనుక సాతాను వాళ్ళని మోసం చేయడం కష్టం, అంత సులభమైతే కాదు. అయితే ఎవరైతే దేవుని వాక్యం మీద ఇలాంటి విశ్వాసం ఉండదో వాళ్ళు సాతానుకు సులభంగా దొరికిపోయేటువంటి వారుగా ఉంటారు. వాళ్ళని సాతాను త్వరగా తన వలలోనికి లాక్కోగలడు, తన వశం చేసుకోగలడు. సరిగ్గా హవ్వ జీవితంలో అదే జరిగింది. మొదట్లో మనం గమనిస్తే ఆదికాండం మూడో అధ్యాయం ఒకటో వచనంలో ఇది నిజమా అంటూ హవ్వ మనసులో అనుమానాన్ని రేపటానికి ప్రవర్తించినటువంటి సాతాను మూడో అధ్యాయం నాలుగో వచనానికి వచ్చేసరికి దేవుని వాక్యాన్ని తప్పుబట్టే ప్రయత్నం చేసింది. ఇంకో రకంగా చెప్పాలంటే ఆదికాండం మూడో అధ్యాయం నాలుగో వచనంలో అందుకు సర్పము మీరు చావనే చావరు అనేటువంటి మాట మాట్లాడ్డాన్ని మనం చూడొచ్చు. అంటే ఈ మాట చెప్పడంలో సాతానుడు ఏం చేస్తున్నాడు, సర్పం ద్వారా ఏమి తెలియపరచాలనుకుంటున్నాడు అని అంటే, దేవుడు చెప్పింది అబద్ధం, నేను చెప్పేది నిజం. ఆ పండు తింటే మేము చచ్చిపోతామంట అని హవ్విచ్చిన సమాధానానికి బదులు సాతాను చెప్తున్న సమాధానం ఇది. చచ్చిపోతారని దేవుడు మీకు చెప్పాడు, అది అబద్ధం. ఆ పండు మీరు తింటే చావనే చావరు. ఇప్పుడు ఇక్కడ చాలా కీలకమైన నిర్ణయం తీసుకోవాలి. దేవుడు చెప్పిన మాట సత్యమా, సాతాను చెప్పిన మాట సత్యమా? దేవుడు చెప్పిన మాట ఎలా ఉందంటే ఆ పండు తింటే మీరు చనిపోతారు అని ఉంది. కానీ సాతానేమో దేవుని మాటనే కొట్టేసేటట్టుగా, దేవుని మాటనే అంటే దేవుడు చెప్పిన మాటనే తప్పు పట్టేటట్టుగా, దేవుడే అబద్ధం చెప్పినట్టుగా, దేవుడే మోసపరచడానికి చెప్పినట్టుగా, ఏదో వీళ్ళ దగ్గర నుంచి దాచిపెట్టడానికి చెప్పినట్టుగా మాట్లాడుతూ హవ్వను మోసం చేసేటువంటి ప్రక్రియలో సాతాను ఆ మాటలు తెలియపరుస్తుంది. ఇప్పుడు మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, హవ్వకు ఆ పండు విషయంలో, ఆ ఆజ్ఞ విషయంలో సాతాను ఎలాగైతే చెప్పాడో, మనందరి జీవితంలో సాతాను సాతాను సంబంధమైన మనుషులు ఇలాంటి మాటలు చాలా చెప్తారు. వీళ్ళు మనకి చెప్పే విషయం ఏంటంటే, ముఖ్యంగా సాతాను ఈ సందర్భంలో ఈ వచనంలో మన మనసులోకి ఎక్కించాలని చేస్తున్న ప్రయత్నం ఏంటంటే, పాపం చేసినా ఏం కాదు, పాపం చేసిన ఇబ్బంది ఏమీ లేదు. నువ్వు పాపం చేసినప్పటికీ నీ పాపానికి ఎలాంటి శిక్ష రాదు. ఇవి సాతాను చెప్పే మాటలు. పర్వాలేదు, చాలామంది పాపం చేస్తున్నారు, వాళ్ళందరూ శిక్ష పొందుతున్నారా లేదు కదా అని మనల్ని కన్విన్స్ చేసే ప్రయత్నం కూడా సాతాను. హవ్వ సాతానుతో సంభాషణ కొనసాగిస్తూ మనం గడిచిన భాగంలో విన్నట్టుగా దేవుని ఆజ్ఞలను కుదిస్తూ, కలుపుతూ, చులకనగా భావిస్తూ ఆ పండు తింటే మేము చనిపోతామంట అని మాట్లాడుతున్నటువంటి సందర్భంలో ఒక చక్కని అబద్ధం, ఇంకా దీన్ని ఏమనొచ్చు అంటే షుగర్ కోటెడ్ లై అంటారు. అంటే చక్కెర పూసిన అబద్ధం, తీయగా ఉండే అబద్ధం, చాలా తీయగా అనిపించే అబద్ధం. నాకు అనిపిస్తుంది ఏ అబద్ధమైనా తీయగా అనిపిస్తుంది, అట్రాక్ట్ చేస్తుంది అబద్ధం మనల్ని. నిజం మనల్ని అంతగా ఆకర్ష మనకు అంత ఆకర్షణీయంగా ఉండదు నిజం, కానీ అబద్ధం మాత్రం చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. అబద్ధపు మాటలు త్వరగా నమ్ముతాం, బాగా నమ్ముతాం. నిజం నమ్మాలంటే మనసు రాదు, వేల ప్రశ్నలు వస్తాయి నిజం నమ్మాలంటే. కానీ అబద్ధాన్ని నమ్మాలంటే మాత్రం ఒక ప్రశ్న కూడా రాదు, సులభంగా నమ్ముతాం. ఇక్కడ గమనిస్తే ఆ చక్కెర పూసిన అబద్ధాన్ని సాతాను చెప్పాడు. ఏం చెప్పాడు? మీరు చావనే చావరు. అయితే ఒక విషయం గమనించాలి, ఇక్కడ కొంత విచక్షణ కావాలి ఎవరికైనా. ఎవరి మాట నమ్మాలి? అందరూ ఆలోచన చేయండి. ఒకవైపు దేవుని మాట ఉంది, రెండో వైపు సాతాను మాటలు ఉన్నాయి. ఇప్పుడు ఈ మాటలు మాట్లాడుతున్నటువంటి వ్యక్తులు ఎవరు? దేవుడు ఒక మాట చెప్పాడు. అయితే దేవుడు చెప్పిన ఆ మాటలో నిజమెంత అబద్ధం ఎంత అనే దాన్ని విశ్లేషించడానికి ముందుగా హవ్వ జీవితంలో దేవుడు ఎవరు? రెండు, సాతాను ఒక మాట చెప్పాడు. సాతాను చెప్పిన మాటలో నిజమెంత అబద్ధం ఎంత అనేది విశ్లేషించడానికి ముందుగా హవ్వ జీవితంలో సాతానుడు ఎవరు? ఇప్పుడు హవ్వ జీవితంలో దేవుడు ఎవరు? హవ్వను ప్రేమించి, సృజించి, పోషిస్తూ, తోటను ఒకటి ఏర్పాటు చేసి, పనిచ్చి, భర్తనిచ్చి, ఒక కుటుంబాన్ని ఏర్పరిచి, కంటికి రెప్పలా కాపాడుతున్నటువంటి దేవుడు, వాళ్ళతోటి చక్కని సహవాసాన్ని చేస్తున్న దేవుడు. ఇంకో రకంగా చెప్పాలంటే మనకు మన తల్లిదండ్రులు ఎలాగో హవ్వకు దేవుడు అలాగా. ఆయన చెప్పాడు, ఆ పండు జోలికి వెళ్ళొద్దు, ఆ పండు తింటే మీరు చనిపోతారు. రెండు, హవ్వ జీవితంలో సాతానుడు ఎవరు? ఎన్నాళ్ళుగా పరిచయం?
కొన్ని గంటలేనేమో. అంతకుమించి సాతానుకి హవ్వకు పరిచయం ఏముంది? ప్రతిరోజు వచ్చి సంభాషిస్తున్నవాడు దేవుడు, ప్రతిరోజు వచ్చి వారితో సహవాసం చేస్తున్నవాడు దేవుడు. ఈరోజు వచ్చాడు సాతానుడు సంభాషించడానికి. ఒకటి రెండు మాటలే వాళ్ళిద్దరి మధ్య జరిగింది, ఎక్కువ మాటలు కూడా జరగలేదు. ఏం డీప్ ఫ్రెండ్షిప్ ఏమన్నా ఏర్పడిందా? లేదు. డీప్ ఫ్రెండ్షిప్లో ఉంది దేవుడు, హవ్వ, ఆదాము. సాతానుడు హవ్వకేమన్నా మేలు చేశాడా? హవ్వనేమన్నా సృజించాడా? హవ్వకేమన్నా ఆహారం ఇచ్చాడా? హవ్వనేమన్నా కాపాడుతున్నాడా? హవ్వకు అవసరమైనవి ఏమన్నా ఇచ్చాడా? లేదు. హవ్వకు మేలు చేయలేదు, హవ్వను సృజించలేదు, హవ్వను కాపాడడం లేదు, పోషించి సంరక్షించే కార్యక్రమాలు ఏవి హవ్వ హవ్వ విషయంలో సాతానుడు చేయట్లేదు. పైగా వాళ్ళ సంబంధము, వాళ్ళ మధ్య ఉన్న ఆ పరిచయము కొన్ని గంటలు అంతే. ఇప్పుడు ఆలోచించాలి, కొన్ని గంటల క్రితం పరిచయం అయిన సాతాను మాట నమ్మాలా? కొన్ని దినాలుగా నన్ను ప్రేమించి, సృజించి, నాకు ఆహారం ఇచ్చి, నన్ను పోషిస్తూ, కాపాడుతూ, సహవాసం చేస్తూ, కంటికి రెప్పలా నన్ను చూసుకుంటున్న దేవుడు మాట నమ్మాలా? అయితే ఇక్కడ హవ్వ ఏ స్టెప్ తీసుకుందంటే మనకు అందరికి తెలిసిందే, దేవుని మాట నమ్మలేదు, సాతాను మాటలే హవ్వ నమ్మింది. ఈ మాటలు వింటుండగా మీలో కొంతమందికి హవ్వ మీద కోపం రావచ్చు. ఇన్ని రోజులుగా ఇంత మంచిగా కాపాడుతున్నటువంటి దేవుణ్ణి పక్కన పెట్టేసి, ఆయన మాటలు పక్కన పెట్టేసి, నిన్నగాక మొన్న లేకపోతే కొన్ని గంటల క్రితం పరిచయం అయిన సాతాను మాటలు నమ్మి అట్లాంటి పని ఎట్లా చేసింది అని హవ్వ మీద కోపం రావచ్చు. కానీ ఒకసారి మన జీవితం వైపు మనం చూసుకుంటే మనం హవ్వ కంటే ఏమంత బెటర్గా లేము. మనకి హవ్వకి పెద్ద తేడా లేదు. ఈరోజు మోసపోతున్న వాళ్ళని చూడండి, మోసపోతున్నటువంటి ఆడపిల్లలను చూడండి, మోసపోతున్నటువంటి మగపిల్లలను చూడండి, మోసపోతున్న వాళ్ళని చూడండి. కనీ పెంచిన తల్లిదండ్రులు ఎటో పోతున్నారు, అన్నీ ఇచ్చిన తల్లిదండ్రులు ఎటో పోతున్నారు, వాళ్ళు చెప్పే మాటలు ఎటో పోతున్నాయి, అవి పట్టించుకోవట్లేదు, వాటిని లెక్క చేయట్లేదు. కొన్ని రోజుల క్రితం పరిచయమైన వ్యక్తులు, తీయని కబుర్లు, ఇంతకుముందే చెప్పాను కదా, చాలా టేస్ట్గా ఉంటాయి అవి.
ఆ కబుర్లకి ఆ మాటలకి లొంగిపోయి గాలిలో కట్టే ఆ మేడలు, ఊహల లోకంలో విహరించే ప్రపంచం, వీటికి లొంగిపోయి ఇంతకాలం కంటికి రెప్పలా కాపాడుకున్నటువంటి తల్లిదండ్రుల మాటలు కానీ ప్రేమను కానీ అర్థం చేసుకోకుండా నిన్నగాక మొన్న పరిచయం అయ్యి ఒక్కటంటే ఒక్కటైనా తల్లిదండ్రులతో సమానంగా ప్రేమను పంచే కార్యక్రమం చెయ్యని చెయ్యలేని వ్యక్తిని నమ్మి తల్లిదండ్రులను బాధ పెడుతూ పరువు పోయేటట్టుగా కుటుంబాలను విడిచి వెళ్ళటము, వాళ్ళ జీవితాలను వాళ్ళు నాశనం చేసుకోవటం ఎంతమంది యవనస్తులు ఈరోజు చేయట్లేదు. అలాంటి వాళ్ళందరూ హవ్వకి వాళ్ళకి పెద్ద తేడా లేదు. ఎవరి మాట నమ్మాలనేది అర్థం కావట్లేదు, ఎవరి మాటకు విలువ ఇవ్వాలనేది వాళ్ళు వాళ్ళు తెలుసుకోలేకపోతున్నారు. సో ఈరోజు ఈ మాటలు వింటుండగా ఇరవై సంవత్సరాలు కని పెంచిన తల్లిదండ్రుల కంటే ఇరవై రోజుల క్రితం పరిచయమైన వ్యక్తి ముఖ్యమైపోతాడు. వెదర్ అమ్మాయి అవ్వచ్చు, అబ్బాయి అవ్వచ్చు, లైఫ్లో చాలా ఇంపార్టెన్స్. తల్లిదండ్రులు కూడా పనికి రావట్లేదు. వాళ్ళ వాళ్ళ వాళ్ళు చెప్పే ఆ మాటలకి, వాళ్ళు ప్రవర్తించే ప్రవర్తన. ఎండ్ ఆఫ్ the day కొన్ని రోజులు గడిచిన తర్వాత విషయం అర్థం అవుతుంది, అయ్యో నేను మోసపోయాను. నరకప్రాయంగా కుటుంబాలు మారిపోతున్నాయి. ఇంకో రకంగా చెప్పాలంటే సంబంధాలన్నీ ముక్కలైపోతున్నాయి. ఇవన్నీ చూస్తుంటే ఒకవైపు బాధ కలుగుతుంది. కారణం ఏంటంటే సత్యాన్ని నమ్మకుండా అసత్యాన్ని నమ్ముతూ ఎక్కడికో మనుషుల ప్రయాణాలు సాగిస్తూ ఉన్నారు. ఒక సామెత ఉండేది, సత్యం చెప్పులు తొడుక్కునే లోపల అసత్యం ఊరంతా తిరిగి వచ్చింది. నిజం చెప్పులు వేసుకునే లోపల అబద్ధం ఊరంతా తిరిగి వస్తుంది. అబద్ధం అంత త్వరగా వెళ్ళిపోతుంది. సత్యాన్ని నమ్మటం కంటే అసత్యాన్ని మనుషులు త్వరగా నమ్మేటువంటి వారుగా ఉంటారు. నేను ఇంతకుముందే చెప్పినట్టుగా అసత్యాన్ని నమ్మినంత త్వరగా సత్యాన్ని నమ్మం. చెడును అంగీకరించినంత త్వరగా మంచిని అంగీకరించం. మోసం చేసే వ్యక్తిని నమ్మినంత త్వరగా మంచివాడిని నమ్మం. చెడ్డవాడిని నమ్మినంత త్వరగా మంచి వ్యక్తిని నమ్మం.
గొర్రె కసాయి వాడినే నమ్మిద్ది అన్నట్టు మనుషులు కూడా గొంతు కోసేవాడినే నమ్ముతారు, ప్రాణం పోసేవాడిని కాదు. జీవితాన్ని పాడు చేసేవాడిని నమ్ముతారు, బాగు చేసేవాడిని కాదు. ఇప్పుడు దాకా ఒకవేళ దేవుని వాక్యాన్ని బట్టి మీలో కొంత భయం ఉండి, గడిచిన భాగంలో విన్నట్టుగా నేను ఇలా ఉండకూడదు, ఇలా చేయకూడదు అని తల్లిదండ్రులు చెప్పిన మాటలను బట్టి కావచ్చు, దేవుని వాక్యాన్ని బట్టి తెలుసుకున్న విషయాలను బట్టి కావచ్చు, పవిత్రంగా పాపానికి తావివ్వకుండా మీ జీవితాన్ని మీరు ఇప్పుడు వరకు కొనసాగించుకుంటున్నట్లయితే, నడిపించుకుంటున్నట్లయితే, ఒక్కసారిగా రంగుల ప్రపంచమైన కాలేజీల్లో, హాస్టల్లో అడుగు పెట్టగానే సాతాను లాంటి మనుషులు, సాతాను లాంటి ఆలోచనలు పంచుకునేటువంటి స్నేహితులు చుట్టూ చేరతారు. వాళ్ళు చెప్తారు, పర్లేదులే ఈ ఒక్కసారికి ఏం కాదు, పర్లేదులే ఈ ఒక్కసారికి ఏం కాదు, మేమందరం చేయట్లేదా అని చెప్తూ దేవుని వాక్యానికి వ్యతిరేకంగా నడుచుకోమని. ఇప్పుడు దాకా నీకు భయం, అలా చేయకూడదు, అది తప్పు అని నువ్వు అనుకున్నావు, అలాగే నడుచుకున్నావు ఇప్పుడు దాకా. కానీ ఈ గుంపు వచ్చి చెవిలో చెప్పే మాట ఏంటంటే, ఏం కాదులే, ఒక్కసారే కదా, మళ్ళీ మళ్ళీ చేస్తున్నామా మనం, ఒక్కసారి సరదాగా. ఆ మాటలు వాళ్ళు చెవిలో చెప్తున్నప్పుడు ఈరోజు ఈ వాక్యాన్ని బట్టి నిర్ణయం తీసుకోవాలి, నేను వాళ్ళు చెప్పే ఆ అసత్యాలను నమ్మకుండా ఉండాలి. పర్లేదులే ఒక్కసారి అనేది పెద్ద సమస్య తీసుకొచ్చేటువంటి విషయం. ఒక్కసారి ఒక్కసారి తాగదు, ఆ ఒక్కసారి ఎన్నిసార్లు అవుతుందో, ఎంత నాశనానికి ఒక వ్యక్తిని నడిపిస్తుంది. సో ఇక్కడ హవ్వ విశ్వాసం అనేది పూర్తిగా దేవుని వైపు నుండి సాతాను వైపుకు మళ్ళింది. నేటికి చాలామంది ఇదే విధమైన పరిస్థితిలో ఉన్నారు. అలాంటి వారిలో ఈ మాటలు వింటుల్లో మీరెవరైనా ఉంటే బయటికి రండి, మీరు బయటికి రండి. ఒకవేళ మీరు ఇప్పటికే బయటకు వచ్చి ఉంటే మేము సాతాను మాటలు నమ్మట్లేదు, దేవుని మాటలు నమ్ముతున్నాము అని చెప్పేవారుగా ఉంటే, ఎవరైతే ఆ సాతాను యొక్క మాటలను, అసత్యాలను నమ్ముతూ అందులో మునిగి తేలుతున్నారో వాళ్ళని అగ్నిలో నుండి లాగినట్టుగా బయటికి లాగడానికి ప్రయత్నం చేయండి. సాతాను ఇక్కడ ఒక మాట చెప్పాడు, మీరు చావనే చావరు. ఆ మాట సత్యమే కానీ సగం సత్యం, అర్ధ సత్యం. అంటే ఏంటి? ఆ పండు తిన్న వెంటనే ప్రాణం అయితే పోదు, కానీ ఆత్మీయంగా మరణించేవారుగా ఉంటారు. దేవునితో వాళ్ళకున్న సంబంధం తెగిపోతుంది. సాతానికి రెండోది కూడా తెలుసు, కానీ చెప్పడు. చావనే చావరు అనేదే కాదు, అవతలు కూడా తెలుసు, కానీ ఆ మాట చెప్పడు. ఎందుకు చెప్పడంటే, ఆ మాట చెప్తే సాతాను యొక్క మోసంలో హవ్వ చిక్కుకోవటానికి అవకాశం ఉంది. కాబట్టి హవ్వను మోసం చేయాలి అని అంటే, తన వలలోకి హవ్వను లాగాలి అంటే సగమే చెప్పాలి. ఆ సగమే చెప్పి సగం దాచిపెట్టాలి. సో కాబట్టి సాతాను మన జీవితాల్లో మన జీవితాలను పాడు చేయటానికి ఈ సగం సత్యాలు, అర్ధ సత్యాలు చెప్పేటువంటి వాడుగా ఉంటున్నాడు కనుక వాటిని మనం నమ్మకుండా, వాటి యందు మనం విశ్వాసం ఉంచకుండా, మనకు మేలుకరంగా ఉండటానికి దేవుడు రాయించి ఇచ్చిన పరిశుద్ధ గ్రంథాన్ని నమ్ముతూ, దాన్ని ప్రేమిస్తూ, చదువుతూ, దాని ప్రకారంగా జీవించడానికి, ఇంకా సత్యాన్ని తెలుసుకుంటూ ముందు కొనసాగటానికి తీర్మానం చేసుకుని దాని ద్వారా కలిగే దీవెన పొందేటువంటి వారుగా ఉండాలి. ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు. మా జీవితాల్లో సాతాను మాటలు మేము నమ్మినప్పుడు మా జీవితాలు ఎలా పాడైపోతాయో, నీ మాటలు నమ్మినప్పుడు ఎలా దీవించబడతాయో మేము ఇంకా అర్థం చేసుకునే భాగ్యం దయచేయండి. ఈ మాటలు విన్న నీ బిడ్డలు వారి జీవితాల్లో ఎవరి మాటలు నమ్మాలో, ఎవరి మాటలు నమ్మకూడదో, ఎవరు వారిని మోసం చేసేవారో, ఎవరిని వారి ఎవరు వారిని ప్రేమించేవారో, ఎవరు వారికి మేలు చేసేవారో, ఎవరు వారికి కీడు చేసేవారో గ్రహింపు కలిగిన వారై అన్నిటికంటే ఎక్కువగా నీ వాక్యాన్ని నమ్ముతూ, పరిశుద్ధ గ్రంథాన్ని నమ్ముతూ, దానికి విలువిస్తూ నడుచుకునే జీవితం ప్రతి ఒక్కరికి ఇవ్వండి. ఈ వాక్య ప్రయాణంలో మీరు ఇంకనూ తోడై ఉండి నానాటికి నూతనమైన సత్యాలు మా ఎదుటికి తీసుకొచ్చి మా ఆత్మీయ జీవితాలు కట్టబడినట్లు కృప చూపండి. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మీకు తోడైండి. మీ జీవితంలో అసత్యాలను నమ్మక సత్యానికి చెవినిచ్చి దీవెన పొందే కృప దయచేయునుగాక. ఆమేన్.